హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ దేవి సుబ్రహ్మణ్యం. ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు ఒక చిన్న షాపింగ్ అనేది చేశాను, మీకు యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. ఇవన్నీ నేను ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసుకునే dryfruits అండి. ఈ dryfruits అనేవి చాలా తక్కువ రేటుకి వచ్చాయండి. నేను ఒకసారి మార్కెట్కి వెళ్ళి తీసుకోవడం అనేది జరిగింది. ఇందులో బాదం పప్పు, తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ ఉంటాయి కదండి, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడికాయ గింజలు, గుమ్మడి సీడ్స్, పంకిన్ సీడ్స్ ఉంటాయి కదండి అవి. తర్వాత డేట్స్ తీసుకున్నాను. డేట్స్లో కూడా డ్రై డేట్స్ తీసుకున్నాను, నార్మల్ డేట్స్ తీసుకున్నాను. ఖర్జూరాలు అంటారు కదా, ఖర్జూరాలు, తర్వాత డేట్స్ రెండు తీసుకున్నాను. పిల్లలు పాప్కార్న్ అని అడుగుతూ ఉంటారు కదా, దానికోసం కార్న్ కూడా తీసుకున్నాను. ఇంకా కుంకుడుకాయలు కూడా తీసుకున్నానండి. మనకి కుంకుడుకాయలు అనేది హెయిర్కి బాగా యూజ్ అవుతాయి కదా, సో అందుకని నేను కుంకుడుకాయలు అనేవి తీసుకున్నాను. ఇవైతే సన్ఫ్లవర్ సీడ్స్. సన్ఫ్లవర్ సీడ్స్ అనేవి హెల్త్కి చాలా మంచిదండి. పంకిన్ సీడ్స్ కూడా, గుమ్మడి గింజలు కూడా మన హెల్త్కి చాలా మంచిది. పెసలు కూడా ఇంట్లో అయిపోతే పెసలు కూడా తీసుకున్నానండి. తర్వాత చిన్న టీ పౌడర్ తీసుకున్నాను, ఒక రెండు సబ్బులు తీసుకున్నాను, ఇంతేనండి. ఈ షాపింగ్కి ఎంత అయి ఉంటుందో మీరు గెస్ చేయగలుగుతారా? చాలా తక్కువైందండి, టూ థౌజండ్ రూపీస్ అయింది అంతే. Thank you for watching my icon T V.